Hi friends, welcome to my channel. ఇక అమర్ అయితే బయట అటు ఇటు తిరుగుతూ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి, నిన్న అడవిలో నేను ఉన్నప్పుడు అక్కడ ఉన్న కార్ డిక్కీలో బాంబుని చూశాను. మళ్ళీ లోపలికి వెళ్ళి వచ్చేసరికి బాంబు లేదు. ఎవరు మిస్ చేసి ఉంటారు, దాన్ని ఎవరు తీసుంటారు అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ బాంబ్ స్క్వాడ్ గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి రాథోడైతే బాంబ్ స్క్వాడ్ వాళ్ళను తీసుకుని వస్తాడు. సార్, బాంబు ఎక్కడ ఉంది అని అయితే వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఆ బాంబు ఎక్కడ ఉందో తెలియదు, కానీ అది ఇంట్లోనే ఉంది. అది ఎక్కడ ఉందో మీరే వెతికి పట్టుకోవాలి అని అయితే అమర్ చెప్తూ ఉంటాడు. ఆ బాంబ్ని మనోహరి ఒక చిన్న రూమ్లో అయితే పెట్టి దాచిపెడుతూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న అంజు అయితే ఏంటి ఇక్కడ ఏదో బాక్స్ లాగా ఉంది అని లోపలికి వెళ్ళి ఆ బాంబ్ని తీసుకుని బయటకు అయితే వస్తుంది. ఇక బాంబ్ స్క్వాడ్ వాళ్ళు అయితే అంటూ ఉంటారు అమర్తో, సార్ ఆ బాంబు తయారు చేసిన వాడితో మేము మాట్లాడాము. ఆ బాంబు చాలా డేంజరస్. ఆ బాక్స్ని సరిగ్గా ఓపెన్ చేయకపోతే చాలా డేంజర్ అవుతుంది. మనం దాన్ని ఆపలేము. పైగా ఆ బాంబు 300 మీటర్ల నుంచి 400 మీటర్ల వరకు చాలా విధ్వంసం సృష్టిస్తుంది. దానిని కరెక్ట్గా ఓపెన్ చేయాలి సార్ అని అయితే వాళ్ళు అమర్తో చెప్తూ ఉంటారు. మరో పక్కన అంజుని ఆ బాక్స్ ఓపెన్ చేయడానికి ఎలా పడితే అలా ఓపెన్ చేస్తూ గుద్దుతూ కింది పడేసి కొట్టుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి మిగతా ముగ్గురు పిల్లలు వచ్చి ఏంటది మేము ఓపెన్ చేస్తాం ఇవి ఇవి అని నలుగురు పిల్లలు అయితే ఆ బాక్స్ని కింద పడేసి తొక్కుతూ లాక్కుంటూ ఉంటారు. మరి ఇప్పుడు ఏం జరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.